సార్, మహిళలకి ముఖ్యంగా మధ్యలో ఆపేసి చదువు ఒక డ్రీమ్గా అనుకుంటారు. నేను చదువుకోవాలి, ఒక డిగ్రీ అయినా మాకు కావాలి అనుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ Ambedkar University గురించి మీరు ఏం చెప్తారు?
చాలా మంచి విషయం అడిగారు మీరు. అంటే సాధారణంగా ఆకాశంలో సగం అవకాశాల్లో సగం కావాలి అనేది మనం మహిళల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఒకసారి మేమైతే చాలా గర్వంగా చెప్తాం, మహిళలకి మేము ఇస్తున్నంత ప్రాధాన్యత, మహిళలు మా విశ్వవిద్యాలయం మీద చూపిస్తున్నటువంటి విశ్వాసం ఇంకెక్కడా ఉండదు అని. ఎందుకనంటే మా దగ్గర 48-49% మంది బాలికలు లేదా మహిళా విద్యార్థులు ఉంటారు. ఏ కోర్సులోనా తీసుకోండి మీరు, ఇయర్స్ టుగెదర్ డేటా తీసుకుంటే మనం సంఖ్యలు చూసి పరిశీలిస్తే 48 నుంచి 49% అంటే ఆల్మోస్ట్ సగం మంది ఉన్నారు వాళ్ళు. అదే తరహాలో యూనివర్సిటీ కూడా మహిళల కోసం ఒక ప్రత్యేకమైన కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో హుస్సేన్ ఆలం, మనకి అక్కడ మైనారిటీ వర్గాలు ఎక్కువ ఉంటారు, వాళ్ళు చదివించడానికి ఇబ్బంది పడుతుంటారు, దూరంగా పంపడానికి ఇబ్బంది పడతారు. హుస్సేన్ ఆలంలో కేవలం మహిళల కోసం ఒక సెంటర్ ఉంది మనకి. అట్లాగే బేగంపేట ఉమెన్స్ కాలేజీలో ఉమెన్స్ కోసం సెంటర్ ఉంది. ఇంకా ఇందిరా ప్రియదర్శినిలో, ఇందిరా ప్రియదర్శిని మనం ఇది ఉంది కదా స్టేడియం, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఉండే కాలేజీలో మహిళల కోసం హైదరాబాద్లో. అట్లాగే జిల్లాలకు వెళ్తే కరీంనగర్, నల్గొండ, మహబూబ్ నగర్ ఆ జిల్లాలో కూడా మహిళల కోసం ప్రత్యేకంగా అధ్యయన కేంద్రాలు, రీజనల్ కేంద్రాలు ఏర్పాటు చేసింది యూనివర్సిటీ. వీటన్నిటి తోడు మహిళలకి ఇతరత్ర సౌకర్యాలు కల్పించడం, వీహబ్ తోటి ఒక ఎంఓఏ చేసుకొని పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనుకునే మహిళలకి ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణ, మెంటార్ మెంటీ సిస్టంలో వాళ్ళకి తర్ఫీదు ఇవ్వటం, వాళ్ళలో ఉండే ఫోబియా భయాల్ని పోగొట్టడం, మార్కెటింగు, ఫైనాన్సు, ఇంకొక విషయాల మీద వాళ్ళలో ఎటువంటి నైపుణ్యాలు ఉన్నాయి వాటికి మరింత మెరుగుపరిచి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి, అందులో పేదరికంతో ఉంటే వీహబ్ వాళ్ళు వాళ్ళ ట్రైనింగ్కి ఒక 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. బట్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో స్టూడెంట్గా ఉండే వాళ్ళకి దాంట్లో 50% మాత్రమే పే చేసే వెసులుబాటు ఉంది. మేము ఆ రకంగా వాళ్ళతో సంప్రదింపులు జరిపి ఒక అవగాహన ఒప్పందం ఎంఓఏ చేసుకున్నాం. ఓపెన్ యూనివర్సిటీ స్టూడెంట్ అయి ఉన్న మహిళలందరికీ వీహబ్లో వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రత్యేకమైనటువంటి శిక్షణలో 50% ఫీజు, ఆ 50% కూడా పే చేయలేని పేదరికంలో ఉన్న మహిళలైతే యూనివర్సిటీనే వాళ్ళకి పే చేస్తుంది.
ఓ great sir.
అందుకని వాళ్ళు స్వయం ఉపాధి వైపు కావచ్చు, లేదంటే ఇంకో రకమైనటువంటిది కావచ్చు, వాళ్ళు ఆ శిక్షణ తీసుకొని బ్యాంక్ రుణం ఎట్లా తీసుకోవాలి, మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, ప్రొడక్షన్స్ ఎట్లా తీసుకురావాలి. ఇప్పుడు మీకు తెలుసు మహిళలు ఫ్యాషన్ డిజైనర్స్గా టెక్స్టైల్ రంగంలో ఎంత దూసుకుపోతున్నారు. సో వాటన్నిటికి సంబంధించినటువంటి శిక్షణ ఇవ్వడానికి, వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడానికి, నైపుణ్యాలు పెంపొందించడానికి మొత్తం చేయూతనిస్తూ వీహబ్ పనిచేస్తుంది.
ఓకే.
ప్రత్యేకమైనది ఏంటంటే మా యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్కి అయితే వాళ్ళకి అన్ని రకాలైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణ, ప్రత్యేకమైనటువంటి ఫీజులు.
ముఖ్యంగా అంబేద్కర్ యూనివర్సిటీలో ఏమేం కోర్సులు ఉన్నాయి, అలాగే ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి మీ యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్కి?
అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏ ఏ కోర్సులు అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ అన్ని కోర్సులు అమ్మా. అది సాంప్రదాయ విశ్వవిద్యాలయాలు, డిగ్రీ కాలేజీలో ఉండే కోర్సులు అన్నీ మా దగ్గర ఉంటాయి. ఇంకా అక్కడ లేనివి కొన్ని కూడా ఉంటాయి మా దగ్గర. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తాను. మా దగ్గర జర్నలిజం, మాస్ కమ్యూనికేషన్ ఒక ఆప్షన్, ఒక కోర్సు ఉంది పీజీలో. డిగ్రీలో కూడా జర్నలిజం ఒక ఆప్షనల్ పేపర్ ఉంది. అండ్ బ్యూటీ ఏంటంటే ఓపెన్ యూనివర్సిటీలో ఇప్పుడు మన కాలేజీలో పోయి చేరామనుకోండి, లేదా ఖైరతాబాద్లో ఇంకో చోట చేరితే HEP, BA HEP, history, economics, political science, AES, accounts, economics, statistics, fixed subjects తీసుకోవాలి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చేరేటటువంటి ఏ విద్యార్థి అయినా ఓ 18-19 సబ్జెక్టులు ఉంటాయి. History, economics, political science, sociology, ఇట్లా ఉండే సబ్జెక్టులలో నుంచి ఏవైనా 3 సబ్జెక్టులను ఎంపిక చేసుకునేటటువంటి ఒక స్వేచ్ఛ ఉంది, వాళ్ళు తీసుకోవచ్చు.
సో ఎవరికి ఏది ఇష్టమో.
రెండోది, మేము 3 మీడియంస్లో ఇంగ్లీషు, తెలుగు, ఉర్దూ మీడియంలో చాలా సబ్జెక్టులలో కోర్సులు అందిస్తాం. సో ఇది మా విద్యా విధానంలో ఉండేటటువంటిది విశ్వవిద్యాలయం ప్రారంభమైనప్పటి నుంచి. ఇప్పుడు కేంద్రంలో కొత్తగా మన NEP national education policy 2020లో మాత్రమే ఇట్లా మల్టీ చాయిస్ తీసుకునే ఒక వెసులుబాటు తీసుకొచ్చారు తప్ప యూనివర్సిటీలో ఎప్పటి నుంచో ఉంది.